నందమూరి బాలకృష్ణ గారు 1974లో తన మొదటి మూవీ అయిన తాతమ్మ కల అనే మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా తన 14 ఏళ్ల వయసులోనే తన కెరీర్ని మొదలుపెట్టారు తన తండ్రి సీనియర్ ఎన్టీఆర్ గారితో కలిసి. అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటించి ఎన్నో సూపర్ హిట్, డూపర్ హిట్లను తన సొంతం చేసుకున్నారు బాలయ్య బాబు గారు. రీసెంట్గానే బాలయ్య బాబు గారు నటించిన డాకు మహారాజ్ మూవీ బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకుందనే చెప్పుకోవాలి. మూవీస్లోనే కాకుండా ఆహాలో అన్స్టాపబుల్ అనే షో ద్వారా కూడా యాంకర్గానే కాకుండా ఫన్నీ ఇంటర్వ్యూస్ ద్వారా జనాల్ని బాగా మెప్పించి తనని ఎంతోమంది ప్రేక్షకమానం దక్కించుకున్నాడని చెప్పుకోవచ్చు బాలయ్య బాబు గారు. ఒక పక్క మూవీ షోస్, అలాగే రాజకీయాల్లో కూడా తనదైన సత్తా చాటుతున్నారు బాలయ్య బాబు గారు. ప్రజలకి సహాయం చేస్తూనే రాజకీయ నాయకుడుగా అలాగే హీరోగా రాణిస్తూనే రీసెంట్గానే క్యాన్సర్ పేషెంట్లకి ఆయన ఒక హాస్పిటల్ని కూడా కట్టించారు బాలయ్య బాబు గారు. తన గొప్ప మనసుని చాటుకున్నారు. అయితే బాలయ్య బాబు గారికి ఇండియాలోనే మూడో గౌరవనీయ పురస్కారమైన పద్మభూషణ్ని తన సొంతం చేసుకున్నారు. దీంతో సెలబ్రిటీస్ సైతం బాలయ్య బాబు గారి ఫొటోస్ని షేర్ చేసుకుంటూ విషెస్ని తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ కూడా తన బాబాయ్కి విషెస్ని తెలియజేశారు. హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ టు బాలాబాబాయ్. ఆ ప్రెస్టీజియస్ అయిన పద్మవిభూషణ్ అవార్డుని తన సొంతం చేసుకోవడమే కాకుండా సినిమాకి ఆయన రెస్ట్ లేకుండా పనిచేశారు. అలాగే ప్రజలకు కూడా ఆయన అదే విధంగా పనిచేస్తున్నారు. దీంతో ఇలాంటి అవార్డు ఆయనకు దక్కడం ఎంతో గర్వనీయంగా ఉందంటూ తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆయనకి విషెస్ని తెలియజేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ విషెస్ తెలియజేయడంతో నందమూరి బాలకృష్ణ గారు కూడా రిప్లై ఇచ్చారు. Thanks అబ్బాయి అంటూ, గాడ్ బ్లెస్ you అంటూ. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.